హాయ్ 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 ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో, ఈరోజు మన పెరుగు పచ్చడి ఆంటీ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అందరూ సిస్టర్సు మెసేజ్ పెడుతున్నారు, సిస్టర్ మన పీపీ గారు ఎక్కడికి వెళ్ళారు, కనిపించట్లేదు, 2 వారాలు అయ్యింది అని. సిస్టర్, పీపీ గారి ఛానల్ ఇష్ ఎగిరిపోయింది. ఎందుకంటే అందరూ చెప్తా ఉంటారు కదా, దానికి మూడింది ఎక్కువ, ఎవ్వరు ఎక్కువగా ఓవర్ చేస్తారో నాకు ఇంకా తిరిగే లేదు, నేనే రాజు నేనే రాణి, నేను ఎవ్వరి మాట వినను, నన్ను ఎవ్వరూ ఆపలేరు, నా దారి రహదారి అని ఎవరైతే విర్రవేగుతారో వారికి దేవుడే శిక్షిస్తారనేసి మనమందరం ఎప్పటి నుంచి అనుకునే మాటే. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన పెద్దలు కూడా చెప్తారు, ఎవరైతే నిండుకుండ ఎప్పుడూ తొలకదు. అదే కుండలో అర్ధం నీళ్ళు పోయండి, ఎప్పుడు అది తీసుకొని వెళ్ళండి, పైనకి తులని ఎగురుతూ ఉంటాయి. అలాగే నిండుకుండ అన్నం ఎగిరెగిరి పడదు. అలాగే కుండకి సగంలో అన్నం వండితేనే మీదకి ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు, దానికి ఒక పూట తిండి లేదు అని చెప్పుకొని వచ్చి ఈరోజు డబ్బు సంపాదించవచ్చు, ఇల్లులు కట్టుకొనవచ్చు, పిల్లలకి బాగా చదివించవచ్చు, ఏమైనా చేయని, తన కష్టం తన డబ్బు సంపాదన ఏం చేసినా ఓకే. కానీ తను విర్రవేగుతుండడం చూసి ఆ కన్నుబొమ్మలు ఎత్తడం, ఆ స్టైలు, ఆ లైఫ్ స్టైలు, ఇప్పుడే నేను అమెరికా నుంచి వచ్చాను, నేను పుట్టుక నుంచి ఎలాంటి లైఫ్ని అనుభవిస్తున్నాను అని అది ఎగురుతూ ఉన్న చూడు, ఆ ఎగరడమే దేవుడు సహించలేడనమాట. మానవులు చెయ్యలేంది దేవుడు ఏదో ఒకరోజు అలాంటి వాళ్ళకి శిక్ష అనేది తప్పకుండా వేస్తాడు. ఒకవేళ అది సంపాదించుకోవటం విషయంలో ఎవరికైనా బాధ అనిపించిందా? లేదు. వాళ్ళ పిల్లలకి బాగా చదివించుకొని బాగా చూసుకుని పెంచుకునే విషయంలో ఎవరికైనా బాధ అనిపించిందా? లేదు. కానీ అది ఎగురుతుంది చూడు కన్నుబొమ్మలు ఎత్తుకొని, ఆ డైట్ ఏంటి, ఆ సన్నమావడు అయ్యానని చూపించుకోవటానికి ఆ టైట్ టైట్ టీషర్ట్లు ఏంటి, ఆ ఈదులంతా పరిగెట్టడం ఏంటి, ఆ సేలులంతా పరిగెట్టడం ఏంటి, దాని ఓవర్ యాక్షన్ ఉంది చూడండి, ఆ ఓవర్ యాక్షనే దేవుడు దానికి అనిసేసాడు అనమాట. ఇంకొకటి, మనకి ఎంత మన వల్ల అవుతుందో అంత సంపాదించుకొని మనకి ఎంత దేవుడు ఆ రోజు కూలిస్తాడో అంతలోనే మనం బ్రతకడానికైతే ప్రయత్నించాలి. అంతేకాని అతి ఆశ పోయి బెట్టింగ్ యాప్లు, అలాగే ప్రమోషన్సు, అలాగే డైట్ పైన ప్రమోషన్సు, జ్యోతిష్యం అనుకుంటూ జనాలకి మోసం చేసి అడ్డదారిలో డబ్బు సంపాదించి ఇంకా పెరగాలి, ఇంకా వేరే వాళ్ళ దగ్గర బాగా బతకాలి. బతకాలి అంటే ఏంటి? మంచిగా కట్టుకోవడానికి బట్టలు కొనుక్కున్నంత అమౌంటు, అలాగే మంచిగా ఉండటానికి ఒక ఇల్లు, మంచిగా ఏది అనిపిస్తే అది మనం నచ్చితే అది కొనుక్కొని తినే అంత ఫుడ్ ఉంటే మనకి అదే మంచి బతుకు, అదే మంచి జీవితం, అదే మంచి భవిష్యత్తు కూడాను. అలా కాకుండా నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకొని నేను ఇలాగే కోతి గెంతులు చిప్పడ పనులు చేస్తూ ఉంటాను, మీరు నన్ను చూసి ఎగరండి, నన్ను చూసి మీరు మండిపడండి, నా హంసి ఇలా వచ్చిందనమాట అని చెప్పి చూపించుకొని కన్ను బొమ్మలు ఎత్తింది చూడండి, దానికి దేవుడు కూడా క్షమించలేకపోయాడనమాట. అందుకని దాని తోక దేవుడు కట్ చేసేసాడు. సరే, ఆ ఛానల్ ఎగిరిపోయింది. ఇంకా ఆ ఛానల్ ఎలా తీసుకొచ్చాలా అనేది దాని చుట్టూ తిరిగి కింద మీద పడుతూ ఉంది. కానీ ఇంకా అది రావాలంటే చాలా కష్టం ఉంది. దాని వెనకతల కష్టపడుతుంది, ఏదో ఒకరోజు తీసుకొస్తుంది ఆ ఛానల్. కానీ తీసుకొచ్చే వరకు ఆ ఛానల్ గోవింద. ఏం ఊరూరికే యూట్యూబ్ డబ్బులు ఇచ్చిదు. నువ్వు నీ ఎగరడము, నీ అహంకారము, అహంకారం నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అన్నట్టు నీ అహంకారానికి అలా బుద్ధి చెప్పిందనమాట యూట్యూబు. యూట్యూబ్కి శతకోటి నమస్కారాలు నా తరపు నుంచి మీ అందరు కూడా పెట్టండి. ఎందుకంటే దాని తోక బాగా కట్ చేసింది. అక్కడ ఎగరడం కాకుండా ఇంకా నన్ను ఎవరైనా నన్ను కింద తొక్కేస్తారు, నాకు ఇలాగే మాట్లాడతారని చెప్పేసి పడిపోయిన ఛానల్ దగ్గరికి వచ్చి అట్ట ముక్కల లాంటి చీరలు తీసుకొచ్చి దానివి చాలా బాగున్నాయి, 1100, 1100 అనమాట ఇవి కొనుక్కోండి, మీ ఇంటి డోర్ దగ్గరికే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది, మీ ఇంటికి వచ్చే వరకు నా బాధ్యత అని చెప్పి దేనికి పనికిరాని చీరలు ఈరోజు నేను బల్ల గుద్ది చెప్తాను. అదే నాకు ఫోన్ చేసి అడిగినా నేను ఇదే మాట చెప్తాను, ఆ చీరలు దేనికి పనికిరావు.
అట్ట ముక్కలు, అట్ట ముక్కలు అంటే అట్ట ముక్కలు ఆ చీరలు దేనికి పనికిరావు. 1100 అని చెప్పేసి అమ్మడానికి ప్రతి ఒక్క చీర ఒంటి మీద వేసుకొని ప్రదర్శనలు చేస్తుంది. ఎందుకు అందరూ చేస్తుంది అంటే 3 అలాగని రోజు వీడియో పెడుతుందా? పెట్టట్లేదు. 3 రోజులకి 4 రోజులకి పెడుతుంది. ఎందుకంటే నేను మాయమైపోయాను, నాకేదో రోగం వచ్చేసింది, నాకేదో ప్రాబ్లం వచ్చేసింది అని అందరూ అనుకుంటారు, నా ఫాలోవర్స్కి నేను కనిపించకపోతే మళ్ళీ వేరే వైపు వెళ్ళిపోతారు, మళ్ళీ నా వీడియోలు చూడరు అని చెప్పి రోజుకొకసారి కనిపించడానికి అసలు డెడ్ అయిపోయిన ఛానల్, మానిటైజేషన్ కాని ఛానల్లోకి వెళ్ళి కనిపిస్తుంది అనమాట. కానీ ఒక వీడియో ఒక గంట లేదంటే 45 నిమిషాలు, అరగంట సేపు పెట్టి ఈ వీడియోలో తిని తిని ఒట్టి తినడమే, తిని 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 చూపించి జనాల్ని ఎంతలా ఆడిపోసుకునింది, ఎంతగా బాధ పెట్టింది, ఎందరు ఉసురు పోసుకున్నది. ఎవరు ఏమైనా చెప్తారనేసి, ఏమైనా కామెంట్ చేస్తారనేసి కామెంట్ ఆఫ్ చేసుకొని మరీ నీ డ్యాన్సులు, నీ వెక్కి చేష్టలు, నీ ఇరగబాట్లు, నీ మోసాలు, నీ ప్రమోషన్లు, నీ స్కామ్లు. ఇప్పుడు డబ్బు సంపాదించవే, ఎంత సంపాదిస్తావా? ఇప్పుడు ఆ ఛానల్లో కొన్ని వీడియో వదిలితే కూడాను నిన్న ఎప్పుడో చూశాను, 6000 మంది చూశారు. అదే ముందు ఛానల్ చేలుల్లో వంట చేసుకునే దాంట్లో 4 లక్షల గంట పోయిన వీడియోలు ఉన్నాయి. ఆ 4 లక్షలు 5 లక్షలు ఎప్పుడైతే యూస్ పోతుందో దాని వెక్సాస్టులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు దేవుడే దాని తోకనైతే దాని కాలు చేతులు తోకని ఖండించాడనమాట. ఇప్పుడు ఆ ఛానల్ వెనక్కి తీసుకురావడానికి కింద మీద పడి తిరుగుతూ ఉంది. దానికి ఒక డేట్ అని ఇస్తారు. ఆ డేట్ ప్రకారంగా వాళ్ళు మళ్ళీ దాన్ని అప్లై చేయాలి. మళ్ళీ అప్పటికి నువ్వు అది సాల్వ్ కాకపోతే మళ్ళీ డేట్ ఇస్తారు. ఇది దాని అదృష్టం కొద్దీ ఎప్పుడు వస్తుందో అప్పటి వరకు వెయిట్ చేసి, వాళ్ళకి ఇది పెద్ద ఛానల్ కాబట్టి వాళ్ళకి కొన్ని లెటర్స్లు పంపించి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కలిసి లెటర్లు పంపించి మాట్లాడాలు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. లోగా 2 వారాల నుంచి ఛానల్ ఎగిరిపోయింది. అది నెల రోజులు టైం ఇస్తారు. ఇప్పుడు ఒక 20 రోజులు అయి ఉంటుంది. ఇంకొక 10 రోజుల్లో వస్తే వచ్చినట్టు, లేదంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిద్ది అనమాట. ఎప్పుడు వస్తుందో చూడాలా. ఇప్పుడు వచ్చినాకైనా బుద్ధిగా గుణంగా వీడియోలు చేస్తుందో, మళ్ళీ వెక్కి చేష్టలతో నాకేమీ కాలేదన్నట్టు ఓవర్ యాక్షన్ చేస్తుందో చూడాలి. దానికి ఎవ్వరు మనుషులు కాదు చేసింది, దేవుడు. నేను చెప్తాను, ఎవరి దగ్గరైనా తప్పించుకోవచ్చు, కానీ దేవుడి దగ్గర ఎవ్వరూ తప్పించుకోలేరు. అది ఎవరైనా కానీ, నేనైనా కానీ, మీరైనా కానీ, ఇంకెవరైనా కానీ. ఇదే విధంగా ఇంకా కొంతమంది విర్రవీగుతున్నారు, వాళ్ళకు కూడా దేవుడు అన్నాడు ఖండిస్తాడు. అది వాళ్ళ వరకు ఇంకా ఆ వీడియో వెళ్ళలేదన్నమాట.
తప్పకుండా వాళ్ళ వరకు ఆ వీడియో వెళ్తే గాన వాళ్ళు కూడా సేమ్ పొజిషన్లో దిగిపోతారు. మనం అందరం వేచి చూద్దాం. మనం పెద్దలు అంటారు, తను ఏదో ఒక రోజు అనుభవిస్తుంది, మనం ఓపికగా ఎదురు చూడాలన్నట్టు ఈ ఎదురు చూపులు మనం తప్పకుండా చూద్దాం ఏదో ఒక రోజు. ఇది ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మాట్లాడాలనుకున్నాను. అది తీసుకున్న గొయ్యిలో అదే పడింది, ఎవ్వరు ఏమీ చేయలేదు, దాని కర్మ అదే అనుభవిస్తుంది అనమాట. ఇకపోతే మన వీడియో కానీ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ బంగారు చేతులతో మంచి మంచి మెసేజ్ చేయండి. మీ మెసేజ్ ద్వారా నేను ఇంకొన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ అయితే తప్పకుండా చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. లైక్ కొడితేనే హైప్ అనేసి వస్తుంది మనకి కామెంట్ దగ్గర. అక్కడైతే హైప్ కొట్టండి, ఒక మార్కులు వస్తాయి మీ ద్వారా నాకు. ఇదనమాట మీరు నాకు సహాయం చేయాలనుకుంటే హైప్ చేయడం, లైక్ చేయటం. ఓకే సిస్టర్, ఇంకా మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. Bye, thank you for watching.